హాయ్ అందరికీ. పంచనామా ఈ పదం మనం చాలాసార్లు వినే ఉంటాం కదా. వార్తల్లో భూమి తగాదాల గురించి మాట్లాడేటప్పుడు ఇలా ఎక్కడో ఒకచోట ఈ మాట వినిపిస్తూనే ఉంటుంది. కానీ అసలు ఈ పంచనామా అంటే ఏంటి? దాని వెనకున్న చట్టపరమైన ప్రాసెస్ ఏంటి? రండి, ఈరోజు దీని గురించి వివరంగా, సులభంగా తెలుసుకుందాం. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ముందుగా చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే విషయం పంచాయతీకి పంచనామాకి తేడా ఏంటో చూద్దాం. ఆ తర్వాత పంచనామా అసలు అర్థమేంటి, అది ప్రాక్టికల్గా ఎలా చేస్తారు, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇంకా ఏ ఏ సందర్భాల్లో ఇది చాలా అవసరం, మరి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రికార్డుకి అంత పవర్ ఎక్కడ్నుంచి వస్తోంది, వీటన్నిటినీ క్లియర్గా అర్థం చేసుకుందాం.
రైట్, పంచనామా గురించి సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం మొదటగా ఒక కామన్ కన్ఫ్యూజన్ను క్లియర్ చేసుకోవాలి. అదేంటంటే, చాలామంది పంచాయతీ, పంచనామా రెండూ ఒకటే అనుకుంటారు. కానీ ఆ రెండింటికి అస్సలు సంబంధమే లేదన్నమాట.
ఇక్కడ చూడండి, ఈ స్లైడ్లో తేడా ఎంత క్లియర్గా ఉందో. ఒకవైపు పంచాయతీ, ఇది పూర్తిగా ఇన్ఫార్మల్, అంటే గ్రామ పెద్దలు కూర్చుని లోకల్ గొడవలను పరిష్కరించడానికి చేసే ఒక ప్రయత్నం. కాని మరోవైపు పంచనామా, ఇది కంప్లీట్గా అఫీషియల్ ప్రాసెస్. దీన్ని ఒక గవర్నమెంట్ ఆఫీసర్ నిర్వహిస్తారు. దీని ముఖ్య ఉద్దేశం గొడవలు తీర్చడం కాదు, అక్కడ ఏం జరిగిందో వాస్తవాలను రికార్డ్ చేయడమే. అందుకే దీనికి లీగల్ వాల్యూ ఉండి కోర్టులో కూడా ఒక బలమైన సాక్ష్యంగా నిలబడుతుంది.
ఓకే, పంచనామా అంటే పంచాయతీ కాదని మనకు క్లియర్గా అర్థమైపోయింది కదా. మరైతే అసలు పంచనామా అంటే ఏంటి, దాని అసలు నిర్వచనమేంటో ఇప్పుడు చూద్దాం.
చాలా సింపుల్గా చెప్పాలంటే పంచనామా అనేది ఒక అఫీషియల్ రిపోర్ట్. ఒక ప్రభుత్వ అధికారి, ఉదాహరణకి పోలీస్ లేదా రెవెన్యూ ఆఫీసర్, సంఘటన జరిగిన ప్రదేశానికి వెళ్లి అక్కడున్న పరిస్థితుల్ని ఉన్నది ఉన్నట్లుగా రికార్డ్ చేస్తారు. అయితే ఇది వాళ్లు ఒక్కరే చేయరు, స్థానికంగా ఉండే కొంతమంది సాక్షుల సమక్షంలో చేస్తారు. ఈ ప్రాసెస్లో పాల్గొనే వాళ్లనే పంచువులు అంటారు. వాళ్ల ముందే ఈ రికార్డింగ్ అంతా జరుగుతుందన్నమాట. ఇక్కడో చిన్న ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, అధికారిక డాక్యుమెంట్స్లో దీన్ని కేవలం పంచనామా అని రాయరు, పంచనామా బిల్ ముషాఫా అని రాస్తారు. ఇది ఈ ప్రాసెస్కి ఉన్న చారిత్రక అధికారిక హోదాను చూపించే ఒక పాత పదమన్నమాట. సరే, థియరీ అంతా బానే ఉంది. మరి ప్రాక్టికల్గా నిజంగా ఫీల్డ్లో ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది? ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ స్టెప్ వరకు జరిగే ప్రతి దశను ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ప్రాసెస్ చాలా సిస్టమాటిక్గా జరుగుతుంది. స్టెప్ వన్, అధికారి సంఘటనా స్థలానికి వస్తారు. స్టెప్ టూ, అక్కడ ఆ గొడవతో ఏ సంబంధం లేని కనీసం ముగ్గురు నుండి ఐదుగురు స్థానిక సాక్షులను పిలుస్తారు. స్టెప్ త్రీ, వాళ్లందరి ముందే ఆఫీసర్ తను చూసిన ప్రతిదాన్ని వివరంగా ఒక పేపర్పై రాసుకుంటారు. స్టెప్ ఫోర్, అలా రాసిన రిపోర్ట్ని సాక్షులందరికీ అర్థమయ్యేలా గట్టిగా చదివి వినిపిస్తారు. స్టెప్ ఫైవ్, అంతా కరెక్ట్గా ఉంది అని వాళ్లు ఒప్పుకున్నాక సాక్షులు, ఆ తర్వాత ఆఫీసర్ సంతకం చేస్తారు. ఫైనల్గా స్టెప్ సిక్స్, ఈ రిపోర్ట్ని పై అధికారులకు సబ్మిట్ చేస్తారు. ఈ ఆరు స్టెప్స్తో పంచనామా పూర్తవుతుంది. పంచనామా చివర్లో సాక్షులు చేసే డిక్లరేషన్ సారాంశం ఇదేనన్నమాట. తాము స్వచ్ఛందంగా అక్కడ రాసిన విషయాలన్నీ పూర్తిగా అర్థం చేసుకుని ఎలాంటి ప్రెషర్ లేకుండా సంతకం చేస్తున్నామని వాళ్లు కన్ఫర్మ్ చేస్తారు. ఇది వాళ్ల బాధ్యతని, ఈ ప్రాసెస్లో వాళ్ల రోల్ ఎంత ముఖ్యమో స్పష్టం చేస్తుంది. మరి ఇంత అఫీషియల్గా చేసే ఈ ప్రాసెస్ అసలు మనకెప్పుడెప్పుడు అవసరం పడుతుంది? దీని ఇంపార్టెన్స్ ఏంటో చెప్పే కొన్ని రియల్ లైఫ్ ఉదాహరణలు ఇప్పుడు చూద్దాం. పంచనామా అవసరం మనం అనుకున్నదానికంటే చాలా ఎక్కువ సందర్భాల్లో ఉంటుంది. భూమి సరిహద్దు గొడవలు, క్రైమ్ జరిగిన ప్రదేశంలో ఆధారాలు సేకరించడం, ఇవన్నీ కామన్. కాని అంతేకాదు, వారసత్వ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు చేసే వెరిఫికేషన్కి, చివరికి ఒక చెరువులో ఎంత నీరుందో అంచనా వేయడానికి కూడా పంచనామా చేస్తారంటే ఆలోచించండి. దీని స్కోప్ చాలా పెద్దది. సరే, ఇప్పుడు మనం అందరికన్నా ముఖ్యమైన కీలకమైన పాయింట్కొచ్చేసాం. అదేంటంటే, ఒక మామూలు పేపర్లా కనిపించే ఈ డాక్యుమెంట్కి అంత లీగల్ పవర్ ఎందుకుంటుంది? ఇక్కడ మనందరికీ ఒక ముఖ్యమైన ప్రశ్న రావాలి. ఈ ప్రాసెస్లో పాల్గొన్న సాక్షుల్లో ఎవరైనా కావాలని తప్పుడు సమాచారం ఇస్తే లేదా అబద్ధం చెప్తే అప్పుడు పర్యవసానాలు ఎలా ఉంటాయి? దాని పర్యవసానం చాలా సీరియస్గా ఉంటుంది. వాళ్లమీద పోలీస్ విచారణ జరగవచ్చు, అవసరమైతే క్రిమినల్ కేసు కూడా పెట్టొచ్చు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఒక ప్రభుత్వ అధికారి తన డ్యూటీ చేయడంలో హెల్ప్ చేస్తున్నారు. అలాంటి టైంలో అబద్ధం చెప్పడం చట్టప్రకారం పెద్ద నేరం. ఇంత బాధ్యతాయుతమైన రోల్ కాబట్టే సాక్షులుగా ఉండటానికి కూడా కొన్ని అర్హతలున్నాయి. వాళ్ళు మేజరై ఉండాలి, మంచి మానసిక శారీరక ఆరోగ్యంతో ఉండాలి. అంటే అక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకోగల స్థితిలో ఉండాలి. ఎందుకంటే వాళ్ల సాక్ష్యం చాలా ముఖ్యం. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, పంచనామా అనేది ఒక శక్తివంతమైన లీగల్ టూల్. ఈ ప్రాసెస్ రూల్స్ ప్రకారం జరగనప్పుడు పౌరులుగా మనకు సంబంధిత అధికారులను ప్రశ్నించే హక్కుంటుంది. ఇది ట్రాన్స్పరెన్సీని పెంచుతుంది. ఈ వివరణ తర్వాత పంచనామా ఎంత ముఖ్యమో మనకర్థమైంది కదా. ఇది కేవలం ఒక పేపర్ కాదు, క్షేత్రస్థాయిలో వాస్తవాలను నమోదు చేసే ఒక కీలకమైన ప్రక్రియ. పౌర సమాజంలో సభ్యులుగా ఈ ప్రాసెస్ పారదర్శకంగా సరిగ్గా జరిగేలా చూడటంలో మనందరి పాత్ర ఉంటుంది. Thank you.